క్యాన్సర్తో బాధపడుతున్న సంపత్ కుమార్ కు కర్నూలు మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ వారు ఆర్థిక సహాయం చేశారు. కర్నూలులో టీజీవీ మైనారిటీ షాదీఖానాలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ పాల్గొన్నారు. ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయల నగదును అందించారు. మొబైల్ టెక్నీషియన్స్ ఆపదలో ఉన్న సాటి మొబైల్ టెక్నీషియన్స్ కు ఆర్థిక సహాయం చేయడం సంతోషంగా ఉందన్నారు టీజీ వెంకటేష్. బాధితుడికి మంత్రి టీజీ భరత్ నుంచి సహాయ సహకారాలు తప్పక ఉంటాయని భరోసా ఇచ్చారు. మెరుగైన వైద్యం కోసం తన వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జావేద్, ప్రవీణ్, జమీర్, షఫీ, సుధీర్ పాల్గొన్నారు.
మరి
और उनके लिए सबको हार्दिक स्वागत करते हैं।
మరి అందరికీ మనవి చేసేది ఏమంటే, మీ సెల్ ఫోన్ల association, Kurnool mobile technicians association పెట్టుకున్నారు. మీరందరికీ అందరికీ కనెక్ట్ అవుతూ ఉంటారు, మీరు కనెక్ట్ చేస్తూ ఉంటారు. రా- ప్రాంతాలు వేరైనా, రాష్ట్రాలు వేరైనా, దేశాలు వేరైనా, ఎవరు ఎక్కడున్నా, ఈవెన్ ఇప్పుడు చంద్రమండలం కూడా మీరు కనెక్ట్ చేసే కెపాసిటీ మీకు ఉండదు అన్నమాట మీ మొబైల్. అలాంటి కనెక్ట్ చేసే మీ కెపాసిటీకి మీరందరూ యునైటెడ్గా ఈరోజు మీరు కనెక్ట్ అయ్యి మమ్మల్ని మీరు ఇక్కడ కనెక్ట్ చేస్తూ ఈ అసోసియేషన్ మీటింగ్ పెట్టారు.
మాజీ మంత్రివర్యులు ఎంపీ గారు టీజీ వెంకటేష్ గారి సమక్షంలో మా అసోసియేషన్లో ఒక మెంబర్ అయిన మా తోటి టెక్నీషియన్ సంపత్ గారికి హెల్త్ విషయం ప్రాబ్లం ఉండి అతని కండిషన్ బాగాలేని పరిస్థితుల్లో అసోసియేషన్ తరఫున అందరూ కలిసి స్టేట్ వైడ్ కలెక్ట్ చేసి లక్ష వేల దాకా మేము సహాయం చేయడం జరిగింది. ఇంతకు మునుపు అసోసియేషన్ అనేది యా ఊరికి ఆ ఊరు ఉండేది, ప్లస్ స్టేట్ లెవెల్లో రిప్రజెంటేషన్ లేదు. ఈరోజు AndhraPradesh మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ ఏర్పడిన తర్వాత మాలో ఎవరికి ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా స్టేట్ వైడ్ స్పందిస్తున్నాము, మా వల్ల అయిన సహాయం చేస్తున్నాము. ప్లస్ మా ప్రాబ్లమ్స్ కూడా మేమే సాల్వ్ చేసుకుంటున్నాం, గవర్నమెంట్ వరకు వెళ్ళడం లేదు. ఏదన్నా చిన్న చితక ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మా గవర్నమెంట్ కొద్దిగా సపోర్ట్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ హోల్సేల్ వాళ్ళు రీటైల్ చేయడము, హోల్సేల్ అనేది హోల్సేల్ చేయాలి, రీటైల్ చేయకూడదు. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యక్తులు ఫస్ట్ హోల్సేల్ అని వస్తున్నారు, తర్వాత రీటైల్ సర్వీస్ మా కులవృత్తి అయిన సర్వీస్ని కూడా వాళ్ళే చేస్తున్నారు. మేము వాళ్ళని రిక్వెస్ట్ చేయడం, మీరు చేసుకోండి బిజినెస్, మేము వాళ్ళు మేము అపోజ్ చేయడం లేదు. అదే పరిస్థితుల్లో మా బిజినెస్ జోలికి మీరు రావద్దండి.